అనంతపురం నగరంలో మాదిగ హక్కుల పరిరక్షణ సమితి ఎంహెచ్పిఎస్ జిల్లా సర్వసభ్య సమావేశం ఘనంగా జరిగింది అంబేద్కర్ ముఖ చిత్రాన్ని కరెన్సీ నోట్లపై ముద్రించాలని డిమాండ్ చేస్తూ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరున డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కన్వెన్షన్ సెంటర్లో జరగబోయే మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఉపాధ్యాయ భవన్లో జరిగిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు సాత్రి చిన్న ఈశ్వరయ్య మాదిగ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాకే రామతీర్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోటూరు రామాంజనేయులు రాష్ట్ర ప్రతినిధి సాకే మల్లేష్ రాయలసీమ అధ్యక్షుడు చియేడు నారాయణస్వామి ప్రతినిధి సీమల నల్లప్ప జిల్లా అధ్యక్షుడు ఆర్టీసీ నాగన్న జిల్లా ఉపాధ్యక్షుడు సుబ్బరాయుడు జిల్లా ప్రతినిధి పెద్ద ఓబులేసు జిల్లా ప్రధాన కార్యదర్శి సంజీవరాయుడు జిల్లా నాయకులు కుల్లాయప్ప కళాకారుల బృందం ఏసన్న గౌరవాధ్యక్షులు కెఎన్ మూర్తి సమక్షంలో కరపత్రాలు విడుదల చేశారు అంబేద్కర్ ముప్పై రెండు డిగ్రీలు చేసి రాజ్యాంగం రచించిన మహానుభావుడు అతని చిత్రాన్ని కరెన్సీపై ముద్రించడం దేశ గౌరవమని పేర్కొన్నారు రాబోయే మహాసభకు మేధావులు అంబేద్కర్ వాదులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పెద్ద ఎత్తున రావాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో లక్ష్మణ వెంకటేశులు శ్రీరాములు ఎర్రిస్వామి ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు హక్కుల పరిరక్షణ సమితి మాది హక్కుల పరిరక్షణ సమితి నా పేరు సాత్రి చిన్న ఈశ్వరే మాదిగా రాష్ట్ర అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను ఈరోజు డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ముఖ చిత్రాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో మేము అంబేద్కర్ గారు అంబేద్కర్ గారి యొక్క ముఖ చిత్రాన్ని కరపత్రాన్ని ఈరోజు అనంతపురంలో విద్యాభవన్లో మేము విడుదల చేయడం జరిగింది అయితే ఈ యొక్క కరెన్సీ నోట్లను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ చిత్రాన్ని ఎందుకు ముద్రించాలి అనే క్వశ్చన్ మీద మేము ప్రకటిస్తున్నాము కారణం ఏమంటే ఈ భారతదేశంలో ఆర్య సంస్కృతి జరుగుతోంది ఆర్యులు మనువాద సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యము చట్టాలు నిర్వర్తిస్తున్న క్రమంలో అంబేద్కర్ను ఒక దళితుడుగానే ఆలోచిస్తున్నారు తప్ప ఆయన భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ దేశంలో ప్రపంచ దేశాల్లో మేధావిని ఆయన ముప్పై రెండు డిగ్రీలు చేసి మరి భారతదేశంలో ఒక పేరును తీసుకొచ్చాడు అంబేద్కర్ గారు భారతదేశంలో రాజ్యాంగం రాయడానికి ఈ భారతదేశంలో ఎవరికి చేత కాలేదు మరి అటువంటి వ్యక్తిని భారత కరెన్సీ పైన ఆయన ముఖ చిత్రం ఉద్ధిమించలేదనే ఉద్దేశంతో బహుజన కులాలైన మేమందరం బలిచక్రవర్తల బలిచక్రవర్తి వారసులమైన మేమందరం బలియైన అయిన జనం బలి అయిన జనం బహుజనులము బహుజనుల అందరము బర చక్రవర్తి వారసులుగా ఈ భారతదేశంలో మూలవాసులైన మేమందరము ఏకమై ఈ యొక్క అనంతపురం జిల్లాలో అంబేద్కర్ గారి యొక్క ముఖ చిత్రాన్ని ముద్రించాలని జనవరి ఏడవ తారీఖున అంబేద్కర్ కాన్ఫరెన్స్ సెంటర్లో ఈ అనంతపురంలో మొట్టమొదటిగా ఈ ఆంధ్రప్రదేశ్లో మొదలవుతుంది అని చెప్పి మేము తెలియజేస్తున్నాము ఈ విషయంపై మరి ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి బహుజన కులాలందరూ ఏకమై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ బీసీ మరి మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక భారత రాజ్యాంగ నిర్మాత యొక్క ముఖ చిత్రాన్ని నోట్లపైన ముద్రించాలనే ఉద్దేశంతో ఒక ఉద్యమ రూపంలో ఈరోజు మేము విడుదల చేస్తున్నాము ఆ కార్యక్రమానికి మళ్ళీ బహుజన కులాలైనటువంటి వారు అందరూ ఏకమై రావాలని చెప్పి కూడా మేము ఈరోజు ప్రకటన చేస్తున్నాం అయితే జిల్లా అధ్యక్షులు నాగన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి జిల్లాలోని అనేకమైనటువంటి అంబేద్కరిస్టులు అంబేద్కర్ వాదులందరూ ఏకమై ఏకమై సాధిద్దాం రా కదలి రండి అని చెప్పి మేము ఈరోజు పిలిపిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని మరి జనవరి ఏడవ తారీఖున అంబేద్కర్ యొక్క హాల్లో మేము కార్యక్రమం జరిపిస్తాం కాబట్టి అందరూ ఈ అనంతపురం జిల్లాలోని మరి వివిధ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా రావాలని చెప్పి మేము ఆహ్వానిస్తున్నాము అందరికీ ధన్యవాదాలు భారతదేశ రాజ్యాంగ నిర్మాత మరి భారతదేశ మార్గదర్శి విద్యావేత్త ఈ భారతదేశానికి మొదటి న్యాయశాఖ మంత్రి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ చిత్రాన్ని భారత కరెన్సీ నోట్లపైన ముద్రించాలని మాది హక్కుల పరిరక్షణ సమితి ప్రభుత్వాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తుంది ఇందులో భాగంగా అంబేద్కర్ భవన్లో జరగబోయే ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తారీఖున జరగబోయే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం నుంచి ఇది నాంది పలుకుతూ ఉంది ఈ ఉద్యమాన్ని ఒక దక్షిణాది కాకుండా యావత్ భారతదేశము ఉత్తరాదిని కూడా వ్యాపించి భారత నోట్ భారత కరెన్సీ నోట్ల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ముక్సిత్రాన్ని ముద్రించాలంటే ఆంధ్రప్రదేశ్ అనంతపురం నుంచి ఇది ప్రారంభమైంది అనేది దేశవ్యాప్తంగా వినిపించాలని అందులో భాగంగా మాదిహకల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఛాత్రు చిన్ని ఈస్వాయి గారి మాదిగా గారి ఆధ్వర్యంలో మొత్తం భారతదేశం ఎంతో ఇది వ్యాపించి చెందాలని అందుకు మావంతగా శక్తి మేరకు కృషి చేసి భారత నోట్ల కరెన్సీ మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ్య చిత్రాన్ని ముద్రించడానికి మామూలుగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం మీడియా మిత్రులకు ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు మా పేరు జూటూరు రామాంజనేయులు మాదిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఇరవై ఐదవ సంవత్సరమున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సామాజిక విప్లవ వ్రతసారధి మానవ హక్కుల పరిరక్షకుడు విద్యావేత్త ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముఖ చిత్రము కరెన్సీ నోట్లపైన భారత కరెన్సీ నోట్లపైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రించాలని కంకణం కట్టుకొని ఈ మాదిగ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు అవకీశ్వరాయ్ నాయకత్వంలో మాదిగ హక్కుల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు నాగన్న గారి నేతృత్వంలో అంబేద్కర్ భవన్లో భారీ ఎత్తున ఇరవై ఇరవై ఒక ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఏడవ తారీఖున దాదాపు వెయ్యి మందితో కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రించే విధంగా మేమంతా కంకణం కట్టు కట్టుకొని అన్ని మండల కమిటీలు నియోజకవర్గ కమిటీలు జిల్లా కమిటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ని బలోపేతం చేయాలని కంకణము కట్టుకొని మేము అంతా ముందుకు వచ్చాము ప్రతి ఒక్కరూ దీనికి సహకరించవలసినగా కోరుచున్నాము భారత కరెన్సీ నోట్ల పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రించాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై నాలుగు ముప్పై రెండు డిగ్రీలు చేశాడు మన దేశానికి గర్వంగా మన దేశం అభివృద్ధి చెందుతు చెందుతుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతరాతర దేశాల్లో కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రిస్తున్నారు మన దేశంలో ఎందుకు ముద్రించుకున్న ముద్రించకూడదని మాదిహక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తున్నాము ఇప్పుడు భారత కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ ముక్తి ముఖ చిత్రం ముద్రించినప్పుడే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అభివృద్ధి చెందుతాయని మాదిక హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము రేపు జరగబోయే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ మా మాకుతో చేయి కలిపి కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రించాలనే సదుద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ప్రోగ్రామ్ జయప్రదం చేయవలసిగా ప్రతి ఒక్కరిని కరెన్సీ నోట్లపై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ చిత్రం ముద్రించాలని అన్ని కుల సంఘాలు ప్రజా సంఘాలు దళిత సంఘాలు అభ్యుదయ వాదులు డప్పు కళాకారులు చెప్పులు కుట్టే వాళ్ళు చర్మకారులు పారిశుద్ధి కార్మికులు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ప్రజాస్వామ్యవాదులు ఉద్యోగులు నిరుద్యోగులు మహిళా సంఘాలు కుల సంఘాలు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మా వంతు బాధ్యతగా మీ వంతు బాధ్యతగా మేమంతా కరెన్సీ నోట్లపైన అంబేద్కర్ ముఖ చిత్రం శ్రీకారం చుట్టాలని మాది హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఈరోజు మనకి అంబేద్కర్ గురించి ఎంతో గొప్పగా అది నోట్లు ఇ కరెంటు నోట్లపైన ముఖ చిత్రాన్ని ముద్రించాలని పట్టుబట్టినాడు అది రాష్ట్ర ప్రజలైతేనేమి పాలకలైతేనేమి ప్రజలైతేనేమి అంతా కూడా మాకు సహరించి పా అందరూ కూడా ఉద్యోగస్తులైతేనేమి రెవెన్యూ డిపార్ట్మెంటే పోలీస్ డిపార్ట్మెంటే అందరూ మాకు సహకరించి మా ఉద్యమని ఏడు ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరో దినమున అంబేద్కర్ భవన్ లో భారీ ఎత్తున జరుగుతుంది ఆ రోజు మాకు అందరూ సాధించాలని కోరుతున్నా ఇంకా మాది ఆత్మ పరిరక్షణ సమితి సర్వసభ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ మరి సమావేశము మాది హక్కుల పరిరక్షణ సమితి ఎంహెచ్ఎస్ బలోపేతం చేయడానికి మాదిగల్లో ఐక్యత సాధించడానికి మాదిగల్లో వచ్చినటువంటి ఐక్యత ద్వారా బలమైనటువంటి పోరాటాలు నిర్మించి ఏదైతే ఎంహెచ్పిఎస్ కోరుకుంటుందో మరి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఓటు ముద్దించాలనేటువంటిది దేశమంతా ఇది న్యాయమైన డిమాండ్ అని మరి అంటున్నారు మరి ఎంహెచ్పిఎస్ ప్రధాన వాయిస్గా కరెన్సీ నోట్ మీద అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ ఓటు పెట్టాలి ఖచ్చితంగా ఎందుకంటే ఈ దేశానికి రాజ్యాంగం తెచ్చినటువంటిది అంబేద్కరే మరి రిజర్వ్ బ్యాంక్ తెచ్చినటువంటిది అంబేద్కరే ఈ రోజు వ్యవస్థలన్నీ అంబేద్కర్ పుణ్యాన్ని ఈ రోజు వ్యవస్థలు నడుస్తున్నాయి అంబేద్కర్ తెచ్చింటి ఇవన్నీ నిలబడినాయి అంబేద్కర్ స్థాపన స్థాపించడమే స్థాపించడం వల్లనే ఇవన్నీ ఈరోజు దేశవ్యాప్తంగా పరిపాలన నడుస్తుంది కాబట్టి అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాశాడు అంబేద్కర్ ఈ రాజ్యాన్ని ఈ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చాడు మరి అంబేద్కర్ పోరాటాల ఫలితంగానే స్వతంత్రం వచ్చింది అనేటువంటిది అనేకంగా మనకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ కోర్టు ఖచ్చితంగా అంబేద్కర్ కోర్టు ఖచ్చితంగా కనీస నోట్ల మీద ముద్రించాలనేటువంటి మాది యాత్ర పరిరక్షణ సమితి మరి ఏదైతే ప్రధాన డిమాండ్ ఉందో ఆ డిమాండ్ నిర్ణయించడానికి ఈ యొక్క సంఘం నిర్వహణ ఉద్యమాలు నిర్మించి ప్రభుత్వాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొల్పి అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఖచ్చితంగా మరి కరెసిన ముద్రించాలి అనేటువంటి డిమాండ్ లో మనంతా కూడా భాగస్వామి కావాలని ఈ సమాజానికి పిలుపునిస్తూ ఈ మీడియా ద్వారా ముగిస్తున్నాను థ్యాంక్ యూ